కొత్త ఇంట్లో కొత్త వరలక్ష్మి వ్రతం అండి. వరలక్ష్మి వ్రతం అంటున్నారు, ఇల్లేంటి ఇలా ఉంది, ఇదంతా చూపిస్తున్నారేంటి అనుకుంటున్నారు కదా. అవునండి, అమ్మ పూజని చేసుకోవాలనుకోలే, కానీ ఎలాంటి పరిస్థితులైనా ఆ తల్లి మన చేత చేయించుకుంటుంది. మనకి ఆ అమ్మ బ్లెస్సింగ్స్ ఉంటాయి అంటానికి మాదే నిదర్శనం అనమాట. ఇక్కడ వచ్చేసి అమ్మ వాళ్ళు కొత్త ఇంట్లోకి హౌస్ షిఫ్ట్ అవుతున్నారు. మరి నేను దానికోసం సర్దడం కోసం సామాను అమ్మ చేసుకోలేదని చెప్పి మేము వైజాగ్ నుంచి వచ్చాను. అయితే ఇక్కడ వచ్చేసి ముందుగా కొన్ని దేవుడి ఫోటోలు పట్టుకొని కొత్త ఇంట్లోకి కుడికాలు పెట్టి ఎంటర్ అవుతున్నాం. అయితే ఇదేంటంటే వరలక్ష్మి వ్రతం నిన్న కదా మనకి ఆగస్ట్ సిక్స్టీన్త్ కదా, ఇది ఆగస్ట్ ఫిఫ్టీన్త్ షిఫ్టింగ్ అనమాట. సో ఆ షిఫ్టింగ్ అయిన రోజు తెలిసిందే కదండి, సామాన్ అంతా ఎక్కడ పడితే అక్కడ సర్దేశారు. ఆ ఏవైతే ప్యాక్ చేసి తీసుకొచ్చే వాళ్ళు ఉంటారో మేము కొన్ని పక్కన పెట్టుకున్న ప్రత్యేకంగా పెట్టుకున్న సామాన్ అన్నీ కూడా కలిపేశారు. సో ఏ సామాన్ ఎక్కడుందో తెలియలేదు. దాంతో కొన్ని దేవుడి పటాలు అయితే పెట్టుకొని ముందుగా కొత్త ఇంట్లోకి ఎంటర్ అయిపోయామన్నమాట. ఎంటర్ అయిపోయి దేవుడిది ఎక్కడైతే పూజా మందిరం ఉంటుందో అక్కడ కొంచెం క్లీన్ చేసుకొని కొన్ని ఫోటోలు అయితే పెట్టాము. ఇదిగోండి ఇక్కడ వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి, లలిత అమ్మవారు, వినాయకుడు, బాబా, అన్నపూర్ణాదేవి ఇలా కొన్ని పటాలు అయితే పట్టుకొని కొత్త ఇంట్లోకి అయితే వచ్చాం అనమాట. ఇది వచ్చేసి ముందు రోజు షిఫ్ట్ అయ్యాము. నెక్స్ట్ డే నిన్న మనకి వరలక్ష్మి వ్రతం అనమాట. ఆ వరలక్ష్మి వ్రతం రోజు మరి పూజ అయితే మానుకోకూడదు కదండి. ఏ సామాన్ ఎక్కడ ఉన్నాయో అసలు అమ్మవారి పూజ చేసుకోగలమో లేదో చాలా ఇదైపోయామన్నమాట. పిచ్చెక్కిపోయింది అసలు ఆ సామాన్ చూసి, ఆ మూటలు చూసి ఏ సామాన్ ఎక్కడుంది ఎక్కడని వెతుక్కుంటాము అనుకున్నాము. కొన్ని మేము పక్కన పెట్టుకున్నవి కూడా వాళ్ళు మిక్స్ చేసేసారనమాట సామాను. అవన్నీ కూడా ఇంకా అర్థం కాలేదు. నేను అసలు వైజాగ్ నుంచి మార్నింగ్ దిగేసరికి వాళ్ళు కొన్ని ప్యాక్ చేసేసరికి అమ్మ ప్రత్యేకంగా పూజ కోసం కానీ అలా మా బట్టలు కానీ పెట్టినవి కూడా అన్నీ వాళ్ళు కలిపేశారు. దాంతో ఇంకా ఆ డ్రెస్ మీదే అలాగా రాగానే తలస్నానం చేసి కొత్త ఇంట్లోకి అయితే అడుగు పెట్టాము. పెట్టిన తర్వాత ఫ్రైడే మార్నింగే లేచి ముందు ఇంటి ముందు కొంచెం చిన్న ముగ్గు పెట్టి అడ్జస్ట్ చేసుకొని సామాను కొంచెం ఇంటి ముందు ముగ్గు పెట్టేసేసి ఆ తర్వాత దేవుడి దగ్గర కొన్ని పెట్టాల్సిన పటాలైనా మెయిన్గా పెట్టుకొని ముందుగా వచ్చేసి అన్నయ్య ప్రతి శుక్రవారం పూజ చేసుకుంటాడనమాట. అంటే రోజు ఇంట్లో వీళ్ళకి పూజ ఉంటుంది, ప్రత్యేకంగా అన్నయ్య పూజ కొంచెం ఎక్కువసేపు ఫ్రైడే ఫ్రైడే చేసుకుంటూ ఉంటాడు. దాంతో తన కోసం ముందుగా కొన్ని ఏర్పాటు అయితే చేసి ఆ తర్వాత ఇక్కడ అమ్మవారిని సెట్ చేసా. అయితే షిఫ్టింగ్ అని తెలిసే నేను వైజాగ్ నుంచి వచ్చాను కాబట్టి ఒకవేళ ఏ మాత్రం కుదిరినా వరలక్ష్మి వ్రతం అమ్మ వాళ్ళ ఇంట్లో చేసుకోవాలి అనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరం చేసుకుంటాను కాబట్టి ఆ ఉద్దేశంతో నేను అమ్మవారికి పెట్టే నగలు, జడ, ఈ హ్యాండ్స్ ఇవన్నీ నేను తయారు చేసి సపరేట్గా ఒక చిన్న కవర్లో వేసుకొని వచ్చాను అనమాట. ఏ మాత్రం బ్లౌజ్ పీస్ అయితే అక్కడే ఫోల్డ్ చేసుకొని తీసుకొని వచ్చాను. ఆ స్టెప్స్ అన్నీ పెట్టి ఎప్పుడు అమ్మ వాళ్ళ ఇంట్లో చీరలాగా పెట్టి అమ్మవారిని పెద్దగా పెట్టుకుంటాను. బట్ ఈసారి హడావుడి ఉందని తెలుసు కాబట్టి చిన్న బ్లౌజ్ పీస్నే డ్రాప్ చేయాలి అమ్మవారికి సరిపోతుంది అన్నట్టుగా అవన్నీ స్టెప్స్ పెట్టుకొని రావటం, నగలు ఇవన్నీ కూడా అక్కడి నుంచి పట్టుకొని వచ్చాను నేను. పట్టుకొని వచ్చి ఆ అమ్మవారిని రెడీగా తెచ్చుకున్నాను కాబట్టి ఇక లేదు అమ్మవారి పూజ మానకూడదు, అమ్మవారి ఇంట్లో కూడా చేసుకోవాలి, చక్కగా కొత్త ఇంట్లో వాళ్ళకి ఎప్పుడు అన్ని శుభాలు జరగాలి అని చెప్పి ఆ లక్ష్మీదేవి పూజ జరగాల్సిందే వరలక్ష్మి వ్రతం అని చెప్పి పొద్దున్నే లేచి కొంత ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇక ఆ తర్వాత దేవుడి దగ్గర అన్నయ్య కొంత పూజ మామూలుగా అయిన తర్వాత అప్పుడు నేను ఇక వరలక్ష్మి వ్రతం కోసం కూర్చున్నాను అనమాట. నేను అమ్మ అమ్మవారిని అయితే ఈ విధంగా పెట్టేశాను. అలాగే మనకు తెలిసిందే కదండి, కొంత ఏదైనా మనకి వాల్యుబుల్ ఐటమ్స్ అనేవి మన దగ్గర పెట్టుకుంటాం కదా. అమ్మవారికి రూపు వాళ్ళు కొనుక్కున్నారు. అయితే ఇది ఇప్పటిది కాదు, ఇక ఎప్పుడో కొనుక్కున్న రూపు అమ్మ అనమాట అమ్మ ఇది. ఆ రూపుని ఏం చేస్తున్నారంటే ఇక వాళ్ళ అమ్మవారికి అలంకరిస్తూ వస్తున్నారనమాట. అమ్మ మెడలో కట్టుకోలేదు, ఇక అమ్మవారి పూజలకు ఉంచేసుకున్నారు. అంటే ఎప్పుడైనా ప్రత్యేకమైన పండగలకి అప్పుడు ఆ రూపు తీసి అమ్మవారికి పెట్టుకుంటూ ఉంటున్నారు వాళ్ళు.
సో ఆ రూపే మళ్ళీ నేను పసుపు తాడుకు గుచ్చి అమ్మవారికి అలంకరణ చేసి వాళ్ళ దగ్గర ఉన్న వెండి పూలతో కూడా నేను ఇక్కడ పూజ అనేది చేశాను అనమాట. ఇదిగోండి ఇక్కడ వెండి పూలతో అష్టోత్తరం చదువుకుంటున్నాను. అలాగే ఇందాక అమ్మవారికి గంధం రాస్తుంటే నిజంగా ఆ తల్లి ఎదురుగా కూర్చొని ఆ చంపల మీద గంధం రాయించుకుంటుందేమో నా చేత అనిపించింది. ఎంత హడావుడిలో కూడా ఇల్లు ఇలా ఉన్నా కూడా ఒక పక్కకి క్లీన్ పెట్టేసుకొని ఇల్లు అయితే మాప్ పెట్టేసేసుకొని ఉన్నంతలో అమ్మవారి పూజ క్లీన్గా చేసుకోగలిగాను. అంత అంత ప్రశాంతంగా చేసుకోగలిగాను అనమాట. ఇవన్నీ ఆ అమ్మ దయ ఉంటేనే ఆ సంకల్పం మనం అనుకోవాలి, అమ్మ ఎట్లాగైనా నీ పూజ చెయ్యాలని అనుకోవాలి. అది ఎటువంటి అడ్డం రాకుండా ఉన్నంతలో అమ్మవారి పూజ అయితే చేసుకున్నాను. అమ్మ వాళ్ళకు కూడా కలసంలాగా అంటే ఎక్కడైతే అమ్మవారి ఫేస్ పెట్టేశానో అక్కడే అమ్మవారికి కలసంలాగా వాళ్ళు వాటర్ అవి పోసేసి ఆ కొబ్బరికాయకి అమ్మవారి ఫేస్ అయితే పెట్టుకుంటూ వస్తున్నారు. ఇదివరకు కొబ్బరికాయకి తగిలిచ్చి కొబ్బరికాయ కళ్ళు ముక్కు చెవులు పెట్టే పద్ధతి కూడా అమ్మ వాళ్ళకు ఉండేది. ఇప్పుడు ఈ హడావుల్లో అవన్నీ చేయలేక అమ్మవారి ఫేస్ కూడా పెట్టేశాను అనమాట. పెట్టేసి ఇక్కడ పూజ అయితే అమ్మవారికి చేసుకుని ఇక్కడ తోర పూజ కూడా చేసుకుంటున్నాను. మూడు తోరాలు అయితే చేశాను, అమ్మకి, నాకు, అమ్మవారికి. ఈ విధంగా కొత్త ఇంట్లో ఇంత హడావుల్లో కూడా కొత్త కొత్తగా వరలక్ష్మి వ్రతము ఉన్నంతలోనే మనకి అడ్జస్ట్ చేసుకొని, సామాన్ కనబడలేదు, పూజా సామాన్ కనబడలేదు, ఉన్నంతలో అవి కొన్ని కొన్ని తీసుకొని ఆ ఉన్న వాటితోనే ఒక్క ఒక ట్వంటీ రూపీస్ ఫ్లవర్సేనండి అవి మాత్రమే ఇంటి ముందు అనుకోకుండా ఆ రోజు మార్నింగ్ మనకి పండగంటే వస్తూ ఉంటారు కదా అమ్మడానికి, అలా వాళ్ళ దగ్గర కూడా ఒకే ఒక్క కవర్ ఉందనమాట ట్వంటీ రూపీస్ ఫ్లవర్స్. అవి తీసుకొని ఇంకా ఆ విధంగా పూజ అయితే చేసుకున్నాను. అలా జరిగినా కూడా వరలక్ష్మి వ్రతం ప్రశాంతంగా ఆ తల్లి పూజ జరిగింది. ఇక ఆ తర్వాత తోరం కూడా కట్టించుకున్నాను మా పెద్దబాబు చేత. అమ్మకి నేను కట్టాను తోరం. కట్టుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి ఇక కథ అనేది చదువుకోవడం మొదలుపెట్టాను అనమాట. ఈ మాత్రం చేసుకున్న వరలక్ష్మి వ్రతాన్ని కంప్లీట్ చేసుకున్నట్టే కదండి. అందులో కొత్త ఇంట్లో చక్కగా వాళ్ళకన్నీ కూడా కొత్త ఇంటికి షిఫ్ట్ అయ్యాము, నెక్స్ట్ డేనే వరలక్ష్మి వ్రతం, ఇంకంతకన్నా శుభం ఏముంటుంది. సో కాబట్టి చక్కగా అమ్మ పూజతో వాళ్ళకు కూడా కొత్త ఇంట్లో అంతా మంచిగా జరగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ విధంగా అమ్మవారి పూజ చేసుకొని బొబ్బట్లు కూడా చెప్పా కదండి, సామాన్ ఇంకా పూర్తిగా ఏవి సర్దుకోకపోవడం వలన ఏవి వండి ఇది కూడా లేకపోయింది ఇంట్లో. ఆ బొబ్బట్లు అనేవి కూడా అలా మాత్రం తెప్పించి అమ్మవారికి నివేదన చేసి కొంచెం ఈ విధంగా పూజ చేసుకున్నాం అనమాట. ఇవి కొంతమంది ఎలా అర్థం చేసుకుంటారో తెలియదు కానీ మేము మాత్రం ప్రశాంతంగా నాకున్న దాంట్లో అమ్మకు వాళ్ళకున్న దాంట్లో అమ్మవారికి సమర్పించి చేసుకున్న పూజ చాలా చాలా హ్యాపీగా జరిగింది అనిపించింది. ఇక్కడ కూడా ప్లాస్టిక్ ప్లేట్లోన నైవేద్యం అనుకోకండి, అడుగున చిన్న చిన్నవి దీపపు కుందుల కింద వేసి ప్లేట్లు ఉంటాయి కదా మనకి బ్రాస్ ప్లేట్స్, అవి వేసి దానిపైన బొబ్బట్లు పెట్టాను. కాకపోతే బేస్ కోసం కింద ప్లాస్టిక్ అందుబాటులో ఉందని చెప్పి అది పెట్టాను అంతే. కింద వచ్చేసి బ్రా బ్రాస్ చిన్న ప్లేట్స్ అయితే ఉన్నాయి బొబ్బట్ల కింద. ఇలా అమ్మవారికి పూజ అయితే చేసుకున్నాను అనమాట. మీరందరూ కూడా హ్యాపీగా వరలక్ష్మి వ్రతం చేసుకుంటారని చేసుకున్నారని అనుకుంటున్నాను. ఎవరైనా ఈ రెండు వారాలు ఫస్ట్ అండ్ సెకండ్ వీక్ కుదరని వాళ్ళు థర్డ్ అండ్ ఫోర్త్ వీక్ కూడా చేసుకోండి. అమ్మవారి పూజ ఇదిగో చూసారు కదా, మనం చేసుకోవాలి, ఎలా అయినా అమ్మని మిస్ చేసుకోకూడదు అని అనుకోండి చాలా అంతే. ఇట్లానే అమ్మే అన్ని ఏర్పాటు చేసుకుంటుంది, వీలు కల్పిస్తుంది అనమాట. చూడండి ఇలా అంత హడావుల్లో కూడా చక్కగా చిన్న అమ్మవారిని పెట్టాను, దీపారాధన, ఇంట్లో ధూపం, హ్యాపీగా పూజ జరిగిపోయింది. వరలక్ష్మి వ్రతం ఎంత ప్రశాంతంగా ఉంటుంది, కొత్త ఇంటికి ఎంత మంచిది. కాబట్టి ఇవన్నీ చేసుకోండి మీరు కూడా. ఎవరైనా మిస్ అయిన వాళ్ళు థర్డ్ అండ్ ఫోర్త్ వీక్ కూడా చేసుకోండి.
అలాగే మా అమ్మవారు కూడా ఎలా ఉన్నారు అనేది కింద కామెంట్స్లో షేర్ చేయండి. నాకైతే చాలా చాలా ఆ మాత్రం చేసుకున్నందుకు బాగా కుదిరింది. అమ్మవారిది కూడా అన్నీ కరెక్ట్గా సెట్ అయ్యాయి అనిపించింది. ఇక ఆ తర్వాత తాంబూలం కూడా అమ్మకే ఇచ్చుకున్నాను అనమాట నేను. అమ్మ నాకు ఇచ్చింది. ఎందుకంటే ఎప్పుడు కూడా పేరెంటం పెట్టుకొని సాయంత్రం అలా చేసేవాళ్ళం. ఇక ఆ తర్వాత మళ్ళీ కింద హౌస్ ఓనర్స్ ఉంటారు, సో వాళ్ళని వాళ్ళకి పిలిచి ఇచ్చుకున్నాను అనమాట. ఇంకా అలా బయట ఇంకొకళ్ళు, అలా మొత్తంగా ముగ్గురు, అమ్మ కాకుండా ఇంక ఇద్దరు అయ్యారు. అలా ఇచ్చుకొని అక్షింతలు అయితే వేయించుకున్నాను. ఆ తర్వాత ఇక్కడ పిల్లలకి కూడా అమ్మ చేత అక్షింతలు వేస్తున్నాను అనమాట. కథ అక్షింతలు అవి ఉంటాయి కదా, అవి వేయించాను. ఈ విధంగా అయితే మా వరలక్ష్మి వ్రతం జరిగింది. అమ్మవారిది ఇక్కడ అష్టలక్ష్మి గుడి ఉంటుందన్నమాట గుంటూరులో, చాలా బాగుంటుంది. అక్కడ దర్శనానికని వెళ్ళాము. అయితే స్టార్టింగ్లో అక్కడ గుడికి వెళ్ళే ముందు స్టార్టింగ్లో అమ్మవారి దగ్గర మహాలక్ష్మి అమ్మవారి గుడి ఉంటుంది. ఈ గుడి కూడా అమ్మవారు చాలా ఫేమస్, చాలా బాగుంటారు. ఆ అమ్మవారి దగ్గర ఇక్కడ దర్శనం చేసుకొని ఆ తర్వాత శివాలయానికి, అష్టలక్ష్మి గుడికి అలా అన్న కాస్త దర్శనం చేసుకున్నట్టు ఉంటుందని చెప్పి, నిన్నంతా అలా స్ట్రైన్ అయిపోయి ఉన్నాం కదా, కొంచెం ఇలాగ గుడికి వెళ్తే కొంచెం మనసుకు ప్రశాంతంగా అనిపిస్తుంది అనిపి అనిపించి ఇక్కడ శివాలయానికి పట్టుకొచ్చాము. ఇక్కడ కొంచెం క్యూ ఉందన్నమాట. మరి వరలక్ష్మి వ్రతం పండగ కాబట్టి క్యూ ఉంది. వెయిట్ చేసి ఇక్కడ శివయ్య దర్శనం, అలాగే అమ్మవారి దర్శనం, ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ ప్రత్యేకంగా పెట్టిన స్వామి అమ్మవారు గణపతి, అలాగే వచ్చేసి పక్కన అష్టలక్ష్మి అమ్మవార్లు ఉంటారు. మెయిన్ టెంపుల్ ఇది. చాలా చాలా అసలు రెండు కళ్ళు సరిపోవట్లేదు అనమాట అమ్మవారిని చూడటానికి. అలాగే శ్రావణ మంగళవారం కూడా ఇక్కడ అరండల్పేటలో ఉన్న అష్టలక్ష్మి గుడి, ఇక్కడ లోకల్ వాళ్ళకైతే అందరికీ ఐడియా ఉంటుంది. మంగళవారం ఏ ఏ పూజలు చేస్తున్నారో మొత్తం ఇక్కడ మెన్షన్ చేస్తున్నారు. శ్రావణ మంగళవారం కూడా నేను పూజను సులువుగా ఎలా చేసుకోవాలో చూపించానండి. అస్సలు మిస్ అవద్దండి. చాలా మనకి ఎటువంటి ఖర్చు లేకుండా చాలా సింపుల్గా చూసి చేసుకునే పద్ధతి అమ్మవారికి పూజ అనేది. ఇదిగోండి ఇక్కడ అష్టలక్ష్ములు అమ్మవార్లు అనమాట. ఇంతేనండి. ఈసారి ఈ మా ఇంట్లో అమ్మ వాళ్ళ ఇంట్లో వరలక్ష్మి వ్రతం చాలా కొత్త కొత్తగా ఉన్నంతలో అడ్జస్ట్ అయిపోయి చేసుకోవడం అనేది ఇలా జరిగింది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను, అర్థం చేసుకున్నారని అనుకుంటున్నాను మేము చేసుకున్న పద్ధతిని కూడా. సో మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు సెలవు, నమస్కారం.